అందరికీ నమస్కారము. పచ్చి కొబ్బరితో కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చాలా హెల్దీ, టేస్టీ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి రవ్వలు రవ్వలు మనము మంచి ఫ్లేవర్ మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా కొత్తిమీర ఎక్కువ వేసుకొని, టమాటాలు, కొంచెము సాల్టు, కొంచెం పసుపు, కొంచెం చింతపండు, ఇంకా ఇవి వేసి మంచిగా మగ్గనిచ్చేయాలి. ఇంక ఇది మంచిగా ఉడికిన తర్వాత ఒక గ్రైండర్లో వేసేసి పక్కన పెట్టేసి, నువ్వులు పల్లీలు వేయించి పౌడర్ చేసి, ఇంకా అది కూడా వక్క ముక్కగా పౌడర్ చేసి ఇందులో పోసేయాలి. కొత్తిమీర వేంపిన దాంట్లో మనం పచ్చి కొబ్బరి కూడా అది కట్ చేసిన ముక్కలు కూడా బరకగానే వేసుకోవాలి, వక్క ముక్కగా. మరీ మెత్తగా పేస్ట్ కొబ్బరి పేస్ట్ లాగా చేయకూడదు. అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంకా ఎలా ఉంటుందో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ రవ్వలు రవ్వలు వేసిన పచ్చి కొబ్బరి అయితే దీంట్లో కొంచెము సాల్టు, జీలకర్ర వేసి ఎల్లిపాయలు వేసుకోవాలి. పచ్చళ్ళలో బాగానే ఎక్కువ. ఇలా మనము ఈ కొత్తిమీర ఉడికిన దాంట్లో ఈ పల్లీలు, నువ్వుల పౌడర్ పోసాము. ఇంక ఇప్పుడు కొబ్బరి మనము రవ్వలు రవ్వలు వేసాము కదా, పచ్చి కొబ్బరి ఫ్రెష్ది అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అది కూడా ఇందులో వేసేసి కొంచెం తిప్పుకోవాలి, మనం ఆన్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఓ మెత్తగా తిప్పకూడదు, మెత్తగా ఉంటే అది వేరే టేస్ట్ ఉంటుంది. పచ్చడి తినరాకుంటే ఏమి ఉండదు. ఇలా అయితే మంచి ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది మనం తింటూ ఉంటేనైతే. ఇక వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి పిల్లలకి నెయ్యి వేసి పెట్టామంటే వదిలిపెట్టకుండా తింటారు. పచ్చి కొబ్బరి తినని వాళ్ళకైతే ఇంకా ఇలా వాడుకుంటే ఎక్కువ తిన్నట్టు అయిపోతుంది. ఇలా మొత్తము రెడీ అయిపోయిన తర్వాత, ఎందుకంటే కొత్తిమీర ముందు పేస్ట్ చేయకూడదు. ముందు కొత్తిమీర పేస్ట్ చేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. అందుకే మనం ఇవన్నీ వేసేసుకొని ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకుంటే తొందరగా ఇలా వక్క ముక్కగా లేకుంటే కొంచెము రవ్వలు రవ్వల్లాగా పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి. ఇంకా మేమైతే ఇలానే తినేసాము, చాలా బాగున్నది టేస్ట్ అయితే, ఇంకా మర్చిపోలేనంత టేస్ట్ ఉంటుంది. తాలింపు పెట్టుకుంటే నచ్చని వాళ్ళు తాలింపు పెట్టేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి మనకు నువ్వులు, పల్లీలు, కొత్తిమీర ఇవన్నీ పిల్లలు తినని వాళ్ళకి ఇలా చేసి పెడితేనైతే ఎక్కువ తిన్న వాళ్ళు అయిపోతారు. మంచి.